రాష్ట్ర కమిటీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఎందుకంటే వికలాంగురాలు ఉండి ఇప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నుంచి కేవలం పెన్షన్ దప్పితే ఎలాంటి సహకారం అందుక మరి ఆ వికలాంగురాలు ఇబ్బంది పడుతుంది కాబట్టి దయచేసి ఈ పాప వేదన ఈ పాప బాధను చూసి గౌరవ మంత్రి గారు జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా జిల్లా వికలాంగుల సంక్షేమ శాఖ అధికారి గారు వెంటనే స్పందించి ఈ పాపకి బండి మంజూరు చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో వికలాంగులు అనేక సమస్యలతో మా వికలాంగులు అల్లాడిపోతున్నారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇస్తానన్నటువంటి ఆరు వేల రూపాయల పింషన్ నుంచి అదే విధంగా ఆర్టీసీలో కూడా మా వికలాంగులు బస్ అంటేనే భయపడే పరిస్థితి వచ్చింది ఇలా ఆర్టీసీలో ఉచిత ఏదైతే ఫ్రీ బస్ పెట్టిన దగ్గర నుంచి కూడా మా వికలాంగుల సీట్లలో వికలాంగులు కూర్చోనియకుండా వికలాంగుల సీట్లు వికలాంగులకు చేయకుండా మమ్మల్ని ఇబ్బందులు గురి చేస్తారు కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యత తీసుకోవాలి రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా బాధ్యత తీసుకుని వికలాంగుల సీట్లు వికలాంగులకే కేటాయించే విధంగా చర్యలు తీసుకోవాలి దాంతో పాటు రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్ లాగ్ ఉద్యోగాలు లేక వికలాంగులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం కాబట్టి వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేయాలి నిన్న మొన్న తమిళనాడు పీసీసీ అధ్యక్షుడు లేఖ రాసిండు తెలంగాణ పంచాయతీ మున్సిపల్ ఎన్నికల్లో ఖచ్చితంగా మన కాంగ్రెస్ పార్టీ వికలాంగులు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి మరి తమిళనాడు పిసిసి అధ్యక్షులే రాష్ట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి లేఖ రాశారు కాబట్టి ఆ లేఖ మీద రాష్ట ముఖ్యమంత్రి గారు రాష్ట పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు వెంటనే స్పందించి రాబోయేటటువంటి పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము భారత వికలాంగుల కుల ప్రకటి రాష్ట్ర కమిటీ పక్షాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం మా సమస్యలు కనుక పరిష్కరించకుంటే రాష్ట ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున మా వికలాంగలో ఉద్యమానికి సిద్దమవుతుందని చెప్పేసి ఈ సందర్బంగా తెలియజేస్తుంది